చిత్తద పిడుగై వచ్చిన పందిని రెచ్చిన కోపముతో అర్జునుడు మట్టు పెట్టగా పట్టె బాణము తను ఒక చేతను అందుకొని చూసిన కంటను చూడకనే గురి చూసినంతనే వేసినంతనే తలలు రెండుగా విలవిలలాడుతూ తనువు కొండగా గిరగిర తిరుగుచు అటులిటు తగిలిన రెండు బాణముల అసువులు వీడెను వరాహము. కొట్టి తినేనని అర్జునుడు, పడగొట్టి తినేనని శివుడు, పట్టిన పట్టును వదలకనే తొడగొట్టిన వీరముతో అప్పుడు. వేటనాది వేటునాది వేటాడే చోటునాది వేటి తగవు పొమ్మని విలుమీటి పలికె శివుడు. చేవనాది చేతనాది చేటెరుగని ఈటెనాది చేవుంటే రమ్మని కనుసైగ చేసే అర్జునుడు. గాండీవ పాండిత్య కళలుగా బాణాలు కురిపించే అర్జునుడు కాని అప్పుడతడు వేయి చేతుల కార్తవీర్యార్జునుడు. ఓంకార ఘన ధనుష్ఠంకారములతోడ శర పరంపర కురిసె హరుడు, అయినా నరుని కాతడు మనోహరుడు. చిత్రమేము గురి పెట్టిన బాణమ్ములు మాయమాయే, విధి విలాసమేమో పెట్టిన గురి వట్టిదాయే. అస్త్రములేవి ఫలమాయ శస్త్రములేవి కలమాయ, సవ్యసాచి కుడియడమై సంధించుట మరచిపోయే.
జగతికి సుగతిని సాధించిన తల,
దిగంతాల కవతల వెలిగే తల,
గంగకు నెలవై కళకాదరువై,
హరి బ్రహ్మలకు తరగని పరువై,
అతి పవిత్రమై అగల మిత్రమై శ్రీకరమై శుభమైన శివుని తల.
అదరగా సృష్టి చెరగా తాడి ఎత్తు గాండీవముతో ముత్తాడి ఎత్తుగా ఎదిగి అర్జునుడు చండకోపమున కొట్టినంతనే.
తల్లిదండ్రుల తలువ తనువైన దేవుడు,
కోరిన వరాలిచ్చు కొండంత దేవుడు,
ఎదుట నిలిచెను శివుడు ఎదలోని దేవుడు, పదములంటెను నరుడు భక్తితో అప్పుడు.
కరచరణకృతం వా కర్మ వాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వా పరాధం విహితమవిహితం వా సర్వమేతక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. నమస్తే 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 నమః.
తేజస్వి అర్జున, నీ శౌర్య ప్రతాపాలను మెచ్చాను. అభీష్టవరం కోరుకో.
కరుణాంతరంగా కమనీయ రూప, అసదృశమైన నీ దర్శన భాగ్యం పొందిన వారికి ఎంతకు మించిన కోరికలెక్కడివి. తపమారంభించినప్పుడు అస్త్రలాభం ఆశించాను. నీ నుండి పాశుపతం పొంది శత్రుంజయుని కావాలనుకున్నాను. కానీ నీ దివ్యమంగళ రూపం దర్శించాక నాకు ఐహిక వరాలపై ఆశ నశించింది. పరమేశ్వర, ఇక నన్ను నీలో ఐక్యం చేసుకో.
వీరార్జున, జనన మరణములు కర్మబద్ధములైనవి. నీవు కారణజన్ముడవు. ఈ జన్మలో ధర్మ సంస్థాపన మహత్కార్యంలో నీ ఒక భాగస్వామివి. నీ అభీష్టమైన పాశుపతాస్త్రం అనుగ్రహిస్తున్నాను.
ధన్యోస్మి.
మరుజన్మలో తిన్నడివై పరిశుద్ధాంతరంగుడవై శివ సాయుధ్యం పొందుతావు.
సర్వేశ్వరుని ఆజ్ఞ శిరసావహిస్తున్నాను.
ఓహో ఎవరాడా? ఓహో ఎవరాడా? ఎవరి పాపడో?
ఓహో, నిద్రపోయే సందమామల్లే ఉన్నాడు.
ఆ సల్లని తల్లే నీకిచ్చిందేమో దొరా, పెంచుకో.
అమ్మోరి ప్రసాదం అందరూ పంచుకోవాలా. ఈ సందమామ ఊరందరికీ ఎన్నెల గాయాల. ఈ బాబు కథ ఆ అమ్మోరే నడపాల.
ఇనుకోండి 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 ఇనుకోండి, మన అమ్మారమ్మ తల్లి సల్లంగా చూసే మన దొరక ఆడపిల్ల పుట్టే. ఓ దొర, అమ్మోరమ్మ తల్లి సల్లంగా చూసే నీ ఇంట మహాలక్ష్మి ఎలసే.
నీ పాపడ వచ్చిన వేళ దొరా.
అప్పుడేమో పాము దాగుండే కదా, ఏనుగు వచ్చింది కదా, నీళ్లు సిమ్మి పాము పెట్టిన మనులన్నీ కొట్టేసి కదా. అప్పుడు పాము కోపం వచ్చి ఏనుగు తొండంలోకి దూరిపోయే. అప్పుడేమో ఏనుగు తల ఇటు తిప్పే అటు తిప్పే, పాము తొండంలోంచి పాకుతూ పాకుతూ తలలోనికి దూరిపోనది. ఏనుగేం చేత్తది పాపం చెప్పు.
తిన్నా ఆగు. ఏమిట్రా మల్లన్న, తప్పు కదూ?
ఆడిదే తప్పు మావా, ఇది నా సొట్టు, ఆడెందుకు కూర్చోవాలి? నీ సొట్టు ఎవరు చెప్పారా? నేనే ఈ గూడానికి చిన్నదొరను కదా మావా.
అవునరా అల్లుడా. నీలమ్మ, దొరసోడు దొరసోడే కదా. దా
నీరాన్ పో. నీలా
పోనీరా, ఏడకపోద్ది.
నీకిది పరువు కాదు మల్లన్న.
గూడానికి కాబోయే ధరని ఏది పరువో ఏది కాదో నాకు తెలుసని చెప్పాడికి.
ఆహా, దొరగారి దొంగసాటు బుద్ధులు తెలుస్తానే ఉన్నాయని చెప్పాడికి.
మల్లు, మావా, మల్లు నువ్వు ఇంటికెళ్ళు.
నువ్వురా, నువ్వు దొరబెడ్డవి. ఇలాంటి ఆడితో తిరగడం మనకు పరువు కదా.
మల్లు చెప్తుంది కాదు,
ఆడితో నీకేటే?
ఈడితోటి నాకు అంతాను.
ఎలా?
మల్లు వెళ్ళిపో.
అలిగాడు దొరకోన.